ప్రజలందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడ నా పేరు శ్రీనివాసు. నేను వేములవాడ డిపోకి డిపో మేనేజర్గా నాలుగు రోజుల క్రితం రిపోర్ట్ చేశాను. ఈ ప- ప్రజల పట్టణ ప్రజలందరి సౌకర్యార్థము మనం డిలక్స్ బస్సులు నడుపుతున్నాం ఇక్కడ వేములవాడ నుంచి సికింద్రాబాద్ వరకు. ఈ డిలక్స్ బస్సులు ఏంటంటే మా ఇప్పుడు మహిళలకు అనేది ఒక గిఫ్ట్ స్కీమ్ ప్రారంభించాము. ప్రతి నెలలో మొదటి పదిహేను రోజులకు ఒకసారి, తర్వాత ఫస్ట్ ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్కి ఒకసారి, మా తర్వాత ఫస్ట్కి ఒకసారి, రెండు సార్లు గిఫ్ట్ స్కీమ్ చేయడం జరుగుతుంది. ఈ గిఫ్ట్ స్కీమ్ ఏంటంటే వాళ్ళ మహిళా ప్ర- మహిళా ప్రయాణికులు డిలక్స్ మాత్రమే ప్రయాణం చేసిన వాళ్ళకి ఆ టికెట్ వెనకాల వాళ్ళ ఫోన్ నెంబరు, పేరు రాసి గిఫ్ట్ బాక్స్లో వేయాలి. ఆ గిఫ్ట్ బాక్స్లో వేసినవన్నీ పదిహేను రోజులు ఒకసారి జమ చేసి ఇక్కడ బస్ స్టాండ్లో ఒక ప్రముఖ వ్యక్తులతో మేము గిఫ్ట్ స్కీమ్ చేసి మంచి మంచి బహుమతులు ఇవ్వ- ఇస్తాము. ఈ అవకాశాన్ని మన వేములవాడ పట్టణ ప్రజలు, మహి ముఖ్యంగా మహిళలందరూ ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మీకు ఆ- మన వేములవాడ నుంచి ఏంటంటే అన్ని రూట్లకు బస్సులు ఉన్నాయి. వ- వరంగల్ వెళ్తాయి, సిద్దిపేట, సికింద్రాబాదు, జగిత్యాల, కోరుట్ల, చుట్టుపక్కల విలేజెస్ కూడా మేము నడుపుతున్నాం బస్సులు. ఇక్కడ ఏంటంటే ప- స్కూల్ పిల్లల గురించి కూడా ఎక్స్ సెపరేట్గా ట్రిప్స్ కూడా నడుపుతున్నాము. నా నాలుగు బస్సులు స్కూల్ పిల్లలకు కూడా నడుపుతున్నాం. వాళ్ళ స్కూల్ టైంకి అనుకూలంగా నడుపుతా ఉన్నాడు. మొన్న మనకు హై స్కూల్ కూడా స్కూల్ టైం మారింది, హాఫ్ అన్ అవర్ ముందు చేశారు. హాఫ్ అన్ అవర్ ముందు చేస్తే మా సర్వీస్ని కూడా వాళ్ళకి అనుకూలంగా హాఫ్ అన్ అవర్ ముందు జరిపి అందులో కూడా ఈ స్కూల్ పిల్లలకు కూడా మేము బస్సుల సౌకర్యం కల్పిస్తున్నాము. ఆర్టీసీ అనేది ప్రజల కొరకు ఉన్న సంస్థ కాబట్టి మీరందరూ కూడా ఆర్టీసీలో ప్రయాణించి ఆర్టీసీని ఆదరించాలి, ఆర్టీసీని నిలబెట్టాలని ఈ సందర్భంగా కోరుకున్నాను. Thank you.